యోగా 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 ప్రస్తుతం ట్రెండింగ్లో ఉన్న పదం ఇది. ముఖ్యంగా మన ఏపీలో ప్రభుత్వం చేపట్టిన యోగాంధ్ర పుణ్యమా అని నిత్యం యోగా కార్యక్రమాలు జరుగుతూనే ఉన్నాయి. వీటన్నింటినీ చూసిన చాలామంది తక్షణమే మనము యోగా చేసేద్దామంటూ 2 రోజులు ఎంతో ఉత్సాహంగా చేసేస్తారు. తర్వాత రోజు బద్ధకమో లేక టైం లేదనో చెప్పి ఆపేస్తారు. ఇలాంటి వారందరికీ ఆ ముస్లిం కుటుంబం ఎంతో ఆదర్శం. యోగాసనాలు వేయనిదే వారికి రోజు ప్రారంభం కాదు. ఎంత బిజీగా ఉన్నా ఇంటిల్లిపాది రోజు యోగా చేస్తూ ఎన్నో అనారోగ్య సమస్యలను జయించారు. యోగా పోటీల్లో జాతీయ స్థాయిలోనూ అవార్డులు, రివార్డులు సొంతం చేసుకున్నారు.
ఇక్కడ యోగా చేస్తున్న మహిళ పేరు ముంతాజ్ బేగం. కర్నూలు జిల్లా కోర్టులో జూనియర్ అసిస్టెంట్గా విధులు నిర్వహిస్తున్నారు. ఓవైపు ఇంటి పనులు, మరోవైపు ఉద్యోగం. అయినా సరే యోగాను జీవితంలో భాగం చేసుకుని నిత్యం యోగా సాధన చేస్తూనే ఉన్నారు. యోగా తనలో ఎలా మార్పు తీసుకొచ్చిందో ముంతాజ్ ఈటీవీతో పంచుకున్నారు.
నేను వచ్చేసి యోగాలో నేను ఒక పేషెంటే అండి. 2008లో బాబు పుట్టాడు. తర్వాత హార్మోన్స్ అన్నీ ఇన్బ్యాలెన్స్ అయిపోయి థైరాయిడ్ రావడం, లేనిపోని రోగాలన్నీ నాకే వచ్చాయండి. అంటే చాలామంది డాక్టర్సే సజెస్ట్ చేశారు, అమ్మ నువ్వు యోగా చేయాలి, లేదంటే చాలా లావ్ అయిపోతావు, ఖచ్చితంగా ప్రిఫరెన్స్ యోగాకి ఇవ్వమ్మా అని చెప్పారు. మా గురువుగారు చంద్రశేఖర్ సార్ గారు చాలా బాగా నేర్పించారు. ఇలా ప్రతి ఆసనం మీద ఇలాంటి ఎక్స్ప్లెయిన్ చేస్తూ చేసేవాళ్ళు. అది నేను బాగా గమనించేదాన్నండి. దానివల్ల నా థైరాయిడ్ నార్మల్లోకి వచ్చింది, ట్యాబ్లెట్లు లేకుండా వర్టికో పూర్తిగా తగ్గిపోయింది, సర్వైకల్ లేదు, సయాటికా లేదు. అంటే ఎందుకు నేను ఇందులో పూర్తిగా దిగిపోయానంటే కారణం ఇదే అండి, నా రోగాలన్నీ తగ్గిపోయాయి.
మందులు నయం చేయలేని రోగాలకు యోగానే దివ్యౌషధమని తెలుసుకున్న ముంతాజ్ యోగాను మరింత మందికి చేరువ చేయాలనే లక్ష్యంతో యోగా గురువుగా మారారు. తన సేవలకు గాను యోగా రత్న, యోగా భూషణ్ అవార్డులు కైవసం చేసుకున్నారు.
ఎంఎస్సి యోగా చేశాను, డాక్టరేట్ తీసుకాను, అన్ని ఆల్మోస్ట్ క్రియలన్నీ వచ్చు. థెరపీ, యోగాలో థెరపీ చేయిస్తాను. దేవుడి దయ వల్ల అన్ని ఆల్మోస్ట్ యోగా రత్న అవార్డు వచ్చింది, యోగా భూషణ్ అవార్డు వచ్చిందండి. ఒకటే కోరిక అండి, 10 మందికి సహాయం చేయాలా, వాళ్ళ రోగాలన్నీ నయం చేయాలన్నది నా కోరిక.
యోగాతో ఏకాగ్రత పెరిగి క్రమశిక్షణ అలవడుతుందని గ్రహించి తన ఇద్దరు పిల్లలు కెనీషా, అశ్వంత్ను యోగా అభ్యాసకులుగా మార్చేశారు ముంతాజ్. జాతీయ స్థాయి పోటీల్లో పాల్గొని సత్తా చాటేలా తీర్చిదిద్దారు.
3 ఇయర్స్ ఉన్నప్పటి నుంచి మమ్మీ యోగా నేర్పించేది. అంటే పీస్ఫుల్గా ఉంటుంది, చాలా ప్రశాంతంగా ఉంటుంది, ప్రతి ఒక్క దానికి కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది, అందుకే ఇంట్రెస్ట్ ఎక్కువ ఉంటుంది.
ప్రైజెస్ వచ్చాయి. ఇంటర్నేషనల్లో థర్డ్ ప్రైజ్ వచ్చింది, నేషనల్స్లో సెకండ్ ప్లేస్ వచ్చింది, డిస్ట్రిక్ట్స్లో కూడా సెకండ్ ప్లేసే వచ్చింది.
యోగా చేయడం వల్ల ఇలా చాలా బెనిఫిట్స్ ఉంటాయి. అంటే ఇప్పుడు మన లైఫ్లోనే మనకి ఏదైనా ప్రాబ్లమ్స్ వస్తే చిన్న చిన్నటివి, అవి మనమే యోగా చేసుకొని మనం క్రియేట్ చేసుకుంటే మనకి చాలా బాగా అనిపిస్తుంది. ఫ్యూచర్లో ఖచ్చితంగా నేను కెరియర్, ఎడ్యుకేషన్ ఇదంతా అవుతున్నా కూడా యోగా అయితే ఖచ్చితంగా చేస్తాను. ఎందుకంటే దీని యొక్క వాల్యూ అండ్ దీనికి వచ్చే బెనిఫిట్స్ నాకు తెలుసు.
ఈ దృశ్యాలు చూస్తే హిందూ భక్తుల ఇల్లులా ఉంది కదూ! కాని ఇది ముంతాజ్ బేగం నివాసమే. యోగా ఔన్నత్యాన్ని గుర్తించిన ముంతాజ్ హిందూ దేవుళ్లను ఆరాధించడం ప్రారంభించారు. ఎక్కడ చూసినా దేవుడి పటాలే దర్శనమిస్తాయి. వివిధ జబ్బులు కలిగిన వారికి శిక్షణ ఇస్తూ యోగా వైద్యురాలిగా మారిన ముంతాజ్ ఎంతో మందికి ఆదర్శం.
సార్, ఇక్కడికి వచ్చిన తర్వాత అసలు యోగాది మన ఫస్ట్ నుంచి కొంచెం బేసిక్గా నాలెడ్జ్ ఉంది. కానీ మేడం వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చిన తర్వాత మరి నేను చాలా లేట్ అయిపోయానేమో నేర్చుకోవడంలోనే అనిపిస్తుందండి. ఎందుకంటే వాళ్ళ పిల్లలు వాళ్ళు చేస్తుంటే నాకు ఇక్కడ మేడం దగ్గరికి వచ్చి ఇక్కడ ట్రైనప్ తీసుకోవడం అనేది నా ఆరోగ్యానికి ప్లస్ దీనికి సంబంధించి మంచిది అనుకుంటున్నాను సార్.